అందరికీ వందనాలు ఆరవ కీర్తన చదువుకుందాం యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణించుము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను బాగు చేయుము నా ప్రాణము బహుగా అదర్చున్నది ఏహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు ఏహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్థితులు చెల్లించెదరు నేను మూలిగుచూ అలసి ఉన్నాను ప్రతి రాత్రియూ కన్నీరు విర్చుచు నా పరుపు తేల నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి ఎహోవా నా ధ్వని వినియున్నాడు పాపము చేయువారులారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు యహోవా నా ప్రార్థన నంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనకకు మళ్ళెదురు ఆ మీన్